ఒక అతను మేకలను తోలుకుని అడవికి వెళ్తాడు. వెళ్తే ఆ మేకల్లో ఒక పిల్ల ఆయాక ఆయాక తినుకుంటా అడవిలోకి వెళ్ళిపోయింది. పొద్దుగూకిపోయింది. పొద్దుగూకేళ్ళకి ఈ మేకలన్నీ తోలుకుని మేకలైనా ఇంటికి వచ్చేస్తాడు. ఆ ఒక్క పిల్ల మాత్రం అడవిలో ఎక్కడో ఉంటుంది. అయ్యో చీకటి పడిపోయింది, నేను ఎలా వెళ్ళాలి అనుకుంటూ ఉంటుంది. ఇంకొంతసేపటికి అమ్మో ఈ అడవిలో పెద్ద పెద్ద జంతువులు ఉంటాయి, అమ్మో నన్ను తినేస్తాయి అని చాలా భయపడిద్ది. సరే వెళ్తా వెళ్తా ఉండగా అక్కడ ఒక పెద్ద చెరువు కనపడింది. ఆ చెరువు కాడ నీళ్లు తాగి అక్కడ చూస్తే పెద్ద అడుగులు ఉన్నాయి. అమ్మా ఈ సింహం అడుగులు ఎలాగా అనుకుంటా ఆ సింహం అడుగుని దాటేసి ఇలా కూర్చుంటుంది. ఇక్కడే పడుకుంటుంది, తెల్లారులేడే పడుకుందామని. అక్కడికి ఒక నక్క వచ్చింది. వచ్చి ఆహా ఇవాళ నా పంట పండింది, నిన్ను హాయిగా తినేస్తా అని అంటది. అనగానే మేక అంటది, ఇదిగో చూసావా ఈయన అసలు ఊరుకోడు, ఈయన అడుగులు చూడు, ఆయన నన్ను జాగ్రత్తగా ఉండు, నేనున్నానని చెప్పు అని చెప్పెళ్ళాడు అని చెప్పిద్ది. వామ్మో ఏం సింహం తాలూకా అనుకుని ఆ సింహం పారి ఆ నక్క పారిపోయింది. ఇక తర్వాత చింతపులి వచ్చింది. వచ్చి ఇవాళ నా పంట పండింది, నీ సంగతి చూస్తా అని అంటది. ఇదిగో పెద్ద ఆయన అడుగులు చూడు, ఈ అడుగులు చూడు, ఆయనే నాకు కాపలా ఉండేది, నన్ను ఇక్కడ జాగ్రత్తగా ఉండని చెప్పెళ్ళాడు అని చెప్పింది. ఆ సింహం కూడా భయపడి వెళ్ళిపోయింది. సరే అయితే తెల్లారిపోయింది. తెల్లారాక నిజంగా ఆ సింహమే వచ్చింది. వచ్చి ఏంటి అని అంటది. ఆ అడుగులు సింహే అని తెలియక ఆ సింహం అంటది, ఇదిగో ఈ అడుగులు చూసావా, ఈ పెద్ద ఆయన అడుగులు, ఈ అడుగులు నేను చూపిస్తే రాత్రి నక్క అది పులి అన్నీ పారిపోయినాయి, ఇప్పుడు నువ్వు వచ్చావు అని చెప్పి చెప్పింది. చెప్పంగానే ఆ సింహం భలే ఆనందపడిద్ది మనసులో, ఏంటి మేక ఎంత తెలియగలది, నా అడుగులు చూపించి వాళ్ళందరినీ భయపెట్టిందా అని నవ్వుకుంటుంది. నవ్వుకుని అంటది, సరే నీకేం కాదులే, నువ్వేం భయపడ మాకు, నీకు అండగా నేను ఉంటాలే అని చెప్పి నవ్వుకుంటా వెళ్ళిపోయింది. మనం కూడా అంతే, మనం చాలా భయపడతాం జీవితంలో, ఎలా బతకాలి, ఎలా ఎదగాలి, ఏం చేయాలి అని. ఒకటి గట్టిగా నమ్ముకుని ఆ వెంకటేశ్వర స్వామి పాదాలు గట్టిగా పట్టుకుని నువ్వే నాకు ఆ సింహం పాదాలు లాంటి వాడు అని వేడుకుంటే అక్కడ ఉంది కాపాడింది ఆమె సింహం పాదాలు, మనల్ని కాపాడేది ఆ వెంకటేశ్వర స్వామి పాదాలు. ఖచ్చితంగా మన కోరిక మాత్రం తప్పకుండా నెరవేరుస్తాడు. అయ్యో ఎప్పటికి ఎప్పటికైనా సరే మన కోరిక అనేది తప్పకుండా నెరవేరుస్తాడు. మనం ముందు నడిస్తే మన వెనకమాలుండి నువ్వు ఇలా నడువు అని ఆయన ఖచ్చితంగా నడిపిస్తాడు. నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మీరు నమ్ముతారా? ఏమంటారు?